ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత అర్జున విషాదయోగం మొదటి అధ్యాయం సారాంశం అనుసంధానం చేసుకుంటున్నాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. రెండో అధ్యాయం 56వ శ్లోకం. జ్ఞాని కూడా జీవితంలో సవాళ్లను, కష్ట నష్టాలను ఎదుర్కొంటాడు. కానీ అతని మనసు స్థిరంగా ఉండటం వల్ల కష్ట నష్టాలు కుంగిపోడు. భగవద్గీత సారాంశం బాహ్య ప్రపంచాన్ని మార్చడం కాదు, ఆంతరిక శక్తిని పెంపొందించడం. భగవద్గీత భార్యను, ఇంటిని, ఆఫీసును, కారును, ప్రభుత్వాన్ని మార్చమని చెప్పదు గీత. గీత మనసులో అంతరశక్తిని వెతికి పట్టుకుని దాన్ని దృఢపరుచుకునే పద్ధతి నేర్పి మానసిక ఆందోళన పారదోలుతుంది. దీన్ని మోక్షం అంటాం. అందువల్ల భగవద్గీతని మోక్షశాస్త్రం అంటారు. రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది, శారీరకంగా కాదు మానసికంగా. ఈ మానసిక శక్తిని ఎవరికి ఇస్తుంది భగవద్గీత? తనకు మానసిక బలహీనతను గుర్తించిన వానికి, తనకు కామక్రోధాలు, రాగద్వేషాలు ఉన్నాయని, అవి తరచు బయటపడుతున్నాయని, వాటి వల్ల తన వారు బాధపడుతున్నారని గ్రహించిన వారికి చెప్తుంది. అంటే తనలోని బలహీనతను గుర్తించాలి, దాని నుంచి మనసును గట్టిపరుచుకోవాలనే ఆసక్తి ఉండాలి. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జునుడు తన బలహీనత గుర్తించేలాగా చేస్తుంది. మన బలహీనత ఉందని గుర్తిస్తే ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించే బదులు మనలో శక్తి పెరగడానికి ప్రయత్నించాలి. శారీరక ఆరోగ్యానికి చ్యవనప్రాసో టానిక్ తీసుకుంటాం, మానసిక ఆరోగ్యానికి జ్ఞానం అనే టానిక్ తీసుకోవాలి. మొదటి అధ్యాయంలో అర్జునుడు తన బలహీనతను గుర్తించాడు. తర్వాత ఆధ్యాత్మిక సాధకునిగా మారి కృష్ణ పరమాత్మను శరణు వేడాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ జ్ఞానం అనే టానిక్ ఇస్తాడు. ఇది గీత యొక్క నేపథ్యం. గీత మొదటి అధ్యాయంలో అర్జునుడి సమస్యను చూస్తాం. మొదటి అధ్యాయాన్ని ప్రధానంగా 5 భాగాలుగా విభజించాం. ఒకటి విభజించవచ్చు. ఒకటి సందర్భం, శ్లోకాలు 1 నుంచి 19 శ్లోకాలు. 2 ఒక మలుపు, శ్లోకాలు 20 నుంచి 25 వరకు. 3 అర్జున రాగం సమస్య, శ్లోకాలు 26 నుంచి 28 మొదటి పాదం. 4 అర్జునుని శోకం సమస్య, శ్లోకాలు 28 రెండవ పాదం నుంచి 35వ శ్లోకం. 5 అర్జునుని మోహ సమస్య, శ్లోకాలు 36 నుంచి 47 వరకు.
ఒకటి సందర్భ శ్లోకం 1 నుంచి 19. అర్జునుడు విషాదంలో పడ్డ సందర్భాన్ని వివరిస్తున్నారు వ్యాసాచార్యులు. ఎవరికైనా ఏదైనా అనారోగ్యం వస్తే ఏమంటారు? అదిగో నదిలో స్నానం చేశాను, అను ఫలానా కూర తిన్నాను అని అంటారు. అలాగే ఇక్కడ అర్జునుడు సంసారం అనే సాగరంలో పడ్డ సందర్భాన్ని వివరిస్తున్నారు. సందర్భం మహాభారత యుద్ధం. కురుక్షేత్రంలో కౌరవులు పాండవులు యుద్ధం చేయడానికి సమావేశమయ్యారు. యుద్ధభూమికి వచ్చినప్పుడు అర్జునుని వివేకం బాగానే పనిచేస్తుంది. అతనికి స్వజనులతో యుద్ధం చేయబోతున్నామనే బెంగలేదు. ఎందుకు? తాము అంతకుముందే దుర్యోధనాల మీద సామదాన భేద ఉపాయాలన్నీ ప్రయోగించారు. చివరి ప్రయత్నంగా శ్రీకృష్ణ రాయబారాన్ని పంపారు. ఎందుకు? అప్పుడు కూడా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందామని. కానీ వాళ్ళు ఏం చేశారు? కృష్ణ పరమాత్మ చంపడానికి ప్రయత్నించారు. దూతకు హాని చేయకూడదు, కానీ వారు దాన్ని లెక్క చేయలేదు. అందువల్ల ధర్మయుద్ధం చేయడానికి స్పష్టమైన అవగాహనతో యుద్ధభూమికి వచ్చాడు అర్జునుడు. మొదటి 20 శ్లోకాల్లో యుద్ధభూమిలో ఏం జరిగిందో వివరించారు వ్యాసాచార్యులు వారు. ముందుగా దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్య దగ్గరికి వెళ్ళి ఇరువైపుల బలాబలాలు బేరీజు వేసి తమ సైన్యం బలహీనంగా ఉంది అన్నాడు. నిజానికి నిష్పక్షపాతంగా చూస్తే దుర్యోధన సైన్యం 11 అక్షౌహిణులు ఉంటే పాండవుల సైన్యం 7 అక్షౌహిణులు మాత్రమే ఉంది. కానీ దుర్యోధను ఇలా డీలా పడ్డాడంటే అతను అధర్మం వైపు ఉన్నాడు. అతని నిరుత్సాహం చూసి అతను ఉత్తేజపరచడానికి భీష్మాచార్యులు తన శంఖాన్ని పూరించారు. అది చూసి ఇరువైపుల యోధులు శంఖ నినాదాలు చేశారు. యుద్ధానికి సంసిద్ధతను ఇరువైపుల యోధులు సూచించారు. అంటే అసలు సమయం ఆసన్నమైంది, యుద్ధ సన్నాహాలు జరిగాయి. రెండు, ఒక మలుపు 20 నుంచి 25 శ్లోకాలు. ఇంతలో ఒక మెరుపు మెరిసినట్టు అర్జునుడు ఒక ఆలోచన వచ్చింది. అర్జునుడికి తను ఎవరితో యుద్ధం చేయాలో వారిని దగ్గర నుంచి చూడాలనిపించింది. నిజానికి అది అవసరం లేదు. బహుశా అది అనుకోని వరమేమో. చూడటానికి ప్రతికూల నిర్ణయంగా కనిపించినా దానివల్ల మేలే జరిగింది. అర్జునుడు శోకంలో మునిగిపోయాడు. కానీ ఆ శోకం వల్ల ఇంత గొప్ప బోధ భగవద్గీత రూపంలో వెలువడింది. అదయవస్థితాం దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శాస్త్ర సంపాతే ధనుర్యుధ్యమ పాండవః. 1-20 శ్లోకం. హృషీకేశం తదా వాక్యం ఇదమహమహీపతే. ఒకటి శ్లోకంలో ఒకటో అధ్యాయంలో 21వ శ్లోకం. అద పదం మలుపు చేస్తుంది. అద అంటే చెప్తున్న అంశంలో కానీ ఉన్న సందర్భంలో కానీ మార్పును సూచిస్తుంది. కృష్ణ రథాన్ని ఇరువైపుల సైన్యాల మధ్యలో నిలుపు, నేను వారిని స్పష్టంగా చూస్తానన్నాడు. స్వస్తి. జయ.